హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే వీడియోస్ ఎప్పటికప్పుడు అసలు గ్యాప్ ఇవ్వకూడదు, డైలీ పోస్ట్ చేయాలనుకుంటాను. అప్పుడే నాకు నెలలు నెలలు గ్యాప్ వచ్చేస్తుంది, రోజులు వారాలు కూడా కాదు. ఇంకా నా అవతారం చూసాడా ఎట్లా ఉందో, రోజు ఇట్లనే ఉంటున్నాను. ఏంటో బాబు అసలు టైం సెట్ అవ్వట్లేదు వ్లాగ్స్ తీయడానికి. ఇంక ఇవాళ మా చిన్నాన్న వాళ్ళ gruhapravesham ఉంది. సో కొంచెం వ్లాగ్ వస్తుంది, కంటెంట్ ఉంటుంది కదా అని వ్లాగ్ చేద్దామని షూట్ చేస్తున్నాను. ఇంకా ఇవాళ వీడియో అయితే బాగుంటుంది, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇంక బాబు నిద్రపోతున్నాడు, అమ్మ వాళ్ళందరూ అయితే అక్కడికి ఇంటి దగ్గరికి వెళ్ళారు, gruhapravesham అవుతుంది కదా, స్వామి కూడా వచ్చారు. ఇంకా నాకు ఇంకా నేను ఇంకా రెడీ కూడా అవ్వలేదు. సో ఖాళీగా ఉండడం ఎందుకనేసి పువ్వులు ఉన్నాయి అవి అల్లుదామని తీసుకున్నాను. నిద్రపోతున్నాడు కదా అని వేరే పని చూసుకుందాం అనుకున్నా, అప్పుడే లేచినాడు. చిట్టుకున్నమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. అమ్మో అమ్మో, ఎంత అసలు టైమే తెలియట్లేదు వీడితోని. ఈ మధ్యనైతే ఇంకా గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తున్నాడు. అబ్బా గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తున్నాడు. నాన్నలు నాన్నలు, మా అమ్మ రెడీ అయ్యి వెళ్తాంది అప్పుడే. ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. వెళ్ళి వచ్చిందిలే బాబు ఏడుస్తా అంటే నేను ఇంకా స్నానానికి వెళ్తున్నా. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్తున్నారనమాట. చూడాలి వెళ్తానా లేదా అనేసి. అంటే పూజ అయితే అయిపోయి ఉంటుంది, జస్ట్ భోజనం చేసుకుని వద్దాం అనుకుంటున్నా. బాబునైతే తీసుకెళ్ళట్లేదు. ఇంకా నేను అక్కడికి ఇంకా వెళ్ళలేదు, పూజ అయిపోలేదు అక్కడ. కానీ నాకు ఆకలిస్తూ ఉంటుందని నాకు ఇక్కడికి పంపించేశారు. టైం కూడా బాగా టైం అయిపోయింది, టెన్ థర్టీ అయింది. సో ఇంక నేను తినేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, అందుకని నాకు ఇక్కడికి పంపించేశారు. పప్పు, లెమన్ రైస్, మిర్చి బజ్జీ, పాపడ్స్, లడ్డు, బూందీ. ఇంకా మా వాళ్ళు వేయలేదు, నేను కూడా అట్లా రెడీ అయినా వెళ్ళేసి వచ్చేద్దామనేసి వెళ్తున్నాను. బా ఫుల్ ఎండ పడుతుంది, అట్లా పోయి ఇట్లా వచ్చేస్తా. ట్రాలీ అనుకుంటారు కదా, కానీ షమియానాలు వేసారు కదా అదే. ఏమే తిన్నా, అయ్యో అంతా తీసేసినారా అప్పుడే? హాయ్ చెప్పురా.
నేను వచ్చేవరకు పూజ అంతా అయిపోయింది. అందరూ కూడా భోజనాలు చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు అయితే చూపిద్దాం అనుకున్నాను. ఇంక తిను మా అమ్మ అమ్మ క్లీన్ చేస్తుంది. నార్మల్గా అక్కడ పూజ చేసిన దగ్గర తీయరు, కానీ ఎందుకు తీసేయమని చెప్పారని ఫోటో మాత్రం ఉంచి రిమైనింగ్ అంతా తీసేశారు. ఇదేమో దేవుడి గది. పాలు కూడా పొంగిచ్చేసారు. అత్తమ్మ వాళ్ళు ఉన్నారు కదా, సో ఇంక వాళ్ళు పాలు కూడా పొంగిచ్చేసినారు. ఇంకా ఏం సర్దలేదు ఇంట్లో. మొక్క వచ్చింది గైస్. మా పిన్ని చీర పెట్టింది, ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుంది. హాయ్ చెప్పు. హాయ్. ఇంక ఇదే ఇల్లు, ఇదే వన్ బెడ్రూమ్. ఇంకా ఏం సర్దలేదు. ఇంకా మీకైతే ఒకసారి ఇల్లు చూపించేస్తాను. ఇది బయట బయట గ్రిల్ కూడా ఉంది, నేను చూపించలేదు, మిస్ చేశాను షూట్ చేయడం. బయట వాష్రూమ్స్ వచ్చాయి. ఇంకా తిని మా అక్క మీకు తెలుసు కదా, ఇక్కడ మా చిన్నాన్న, లాస్ట్ చిన్నాన్న. ఇంక ఇక్కడైతే గిఫ్ట్ ఇస్తారు కదా, మనీ అంతా అట్లా రాస్తున్నాడు. ఇంకా నేను అదే హాయ్ చెప్పమంటే ఇట్లా చెప్పట్లేదు అనమాట, అందుకనే నవ్వుతున్నాం అందరం. తినే మా పిన్ని వాళ్ళదే ఈరోజు gruhapravesham. ఆ మధ్యలో ఉన్నది మా అత్త వాళ్ళు. అందరూ కలిసినప్పుడు ఎంత బాగుంటుంది కదా గైస్. ఇంక ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇది వన్ బిహెచ్కే ఇల్లు, బాగుంది. ఫర్నిచర్ అంతా ఇంకా ఏం తాలేదు, తెచ్చినవి కూడా బయట పెట్టేయమన్నారంట స్వామి, పూజ అయ్యే వరకు ఏం తీసుకురాకూడదు అనేసి. ఇంకా సో పూజ అయ్యాక కొన్ని బట్టలు అవి ఇంట్లో తెచ్చి ఇట్లా పెట్టేశారు. ఇంకా ఏం రెడీ చేయలేదు. ఇంకా అదే చెప్పాను కదా, తినే ఇంటి ఓనరు మా పిన్ని. ఇంకా ఈమె చెప్పాను కదా, తిను మా లాస్ట్ అత్త. కావాలని షూట్ చేసిన, కొంచెం సిగ్గు ఎక్కువ, అదే హాయ్ చెప్తుంది. అండ్ చాలా సౌండ్ వస్తుంది, అట్లనే ఉంచేద్దాం అనుకున్నా, కానీ మంచి కామెడీగా ఉండే, కానీ బయట సౌండ్స్ ఎక్కువ వస్తుంటే ఇంకా డిస్టర్బ్డ్గా ఉంటుందని, అదే డిస్టర్బెన్స్ ఉంటుందనేసి మ్యూట్ చేసేసాను. ఇంక ఇది కిచెన్. ఇంక ఇక్కడే పాలు కూడా పొంగిచ్చేసారు.
ఇక నేను మా అక్క, ఇంకా మా అక్క కూడా ఇందాకే వచ్చింది పాపం. ఇప్పుడు ఇంకా భోజనం చేసుకొని వస్తాను. నా కొడుకు అప్పుడే ఏడుస్తున్నాడు, వాడు అప్పుడే నాలుగు నెలలు కలుగుతాడు గైస్. కొంచెం లేట్ అయితే పాలు తాగడు.
ఇంక ఇదైతే నెక్స్ట్ డే షూట్ చేస్తున్నాను. ఫుల్ వర్షం పడ్డది, చల్లగా అయిపోయింది. ఆ ముందు రోజు gruhapravesham రోజు ఫుల్ వ్లాగ్ బాగా చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు ఫార్టీ డిగ్రీస్ పైన ఉండింది ఎండ. ఇక్కడ నుంచి మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి టూ టైమ్స్ వెళ్ళి రావడంతో నాకు ఫుల్ సన్ స్ట్రోక్ అయింది. ఇంట్లోనే కొన్ని నెలలుగా ఉంటున్నాను కదా బయటకు వెళ్ళకుండా, అందుకే అనుకుంటాను ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేయలేకపోయినా.
ఇంకా నెక్స్ట్ డేనే బాగా వర్షం పడి చల్లగైపోయిందిలేండి. ఇంకా నెక్స్ట్ డే అత్తమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోసుకొని వెళ్ళారు. అది కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, ఇంకా అది కూడా చేయలేకపోయినా. అదే ఫుల్ వామిటింగ్స్ సన్ స్ట్రోక్ వల్ల, హెడ్ ఏక్.
Daily ఇట్లనే అవుతుందండి. కొంచెం వీడియో తీస్తాను, ఇంకా ఆపేస్తున్నాను. అదేమో ఎడిట్ చేయకుండా అట్లనే ఉండిపోతుంది. వ్లాగ్ తీయడానికి ఇంట్రెస్టే రావట్లేదు, అందుకని ఇక్కడ వరకు పెడుతున్నా. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అంతా ఫుల్గా తీస్తాను. ఇక్కడ వరకు చూసినందుకు thank you so much.